Welcome to Namsari. ఈరోజు నేను matar pulav, పచ్చి బఠానీతో చేసినటువంటి పులావ్ చూపించబోతున్నా. మరి చూడండి, ఇలాగ పొడి పొడిగా నేను మామూలు బియ్యంతోనే చేసుకున్నా. మరి కావాలనుకుంటే బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా వచ్చింది నాకు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగ పొడి పొడిగా మనం చేసుకున్నామంటే ఇందులోకి పెరుగు పచ్చడి లేదా ఏదైనా మసాలా కర్రీ అయినా కూడా బాగా ఉంటుంది. ఇప్పుడు సీజన్ కదా, మనకి బఠానీలు చాలా తక్కువగా దొరుకుతాయి. బఠానీలు ఇప్పుడు కేజీ 50 రూపాయలు. 50 రూపాయలతో తెచ్చుకున్నటువంటి బఠానీలు మనం ఇలాగ చూడండి హెల్తీగా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే. అలాగే ఇక్కడ నేను ఏం వేశాను, ఎలాగ చేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు చివరిగా ఇక్కడ గార్నిష్ కోసం నేను ఈ కాజు ఇందులోకి వేసినటువంటి వాటినే చూపిస్తున్నాను. చూడండి, వేడి వేడిగా మీరు కూడా ఇలాగా చేసుకొని ట్రై చేయండి వీడియో నచ్చితే. మరి ఇప్పుడు మనం ఇందులోకి వేసినటువంటి ఏంటి అనేటువంటి ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ నేను ఒక 2.5 స్పూన్ వరకు నూనె తీసుకున్నా. ఈ ప్లేస్లో మనకు కావాలనుకుంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మామూలుగా మనం వాడేటువంటి వంట నూనెనే వాడుతున్నా. అలాగే ఇక్కడ మామూలుగా రెగ్యులర్గా వాడేటువంటి రైస్తోనే నేను చేస్తాను ఈరోజు. ఇక్కడ మనకి మసాలా దినుసులు మన దగ్గర ఏముంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చెక్క, లవంగ, ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకున్నా. తర్వాత కాజు వేసుకుంటాను. కాజు ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే మనం స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ కాజు వేస్తే మనకి టేస్ట్ అనేటువంటిది ఇంకొంచెం ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే మనం ఇక్కడ కూరలు ఏమీ లేకున్నా కూడా తీసుకోవచ్చు, పెరుగు పచ్చడి అలాంటిది ఉన్నా కూడా తీసుకోవచ్చు. అలాగే మనకి ఉల్లిపాయ ఉంటేనే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ఇలాగ బాగా ఫ్రై అవ్వాలి. అలాగే జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయింది చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి బఠానీ నేను ఒక కప్పు వరకు తీసుకున్నా, అంటే దాదాపుగా ఒక 200 గ్రాముల వరకు ఉంటుంది. ఒక కప్పు వరకు తీసుకున్నాను. వీటిని మనం ఒక్క 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పచ్చి బఠానీ కదా, మనకేం త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇందులోకి అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర మూడింటిని నేను ఇలాగా రోట్లో దంచుకున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదా మనకి పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఇలాగా కలిసేలాగా మొత్తం అన్నీ దంచుకొని వేసుకున్నా. వేసుకొని ఒక 2-3 నిమిషాలు మనం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవడమే.
అండ్ ఇప్పుడు ఇందులోకి నేను ఒక గ్లాసు తీసుకున్నాను బియ్యాన్ని. ఒక అరగంట పాటు నానబెట్టుకునేటువంటి బియ్యాన్ని తీసుకున్నాను. బియ్యం తీసుకొని మొత్తం బియ్యాన్ని అంతా కూడా మనము మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం బఠానీ, మసాలా, ఉల్లిపాయ అన్నీ కూడా బియ్యానికి సరిపడాలాగా, అంటే బియ్యంలోకి కలిసేలాగా అన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా కలుపుదాంటేనే మనకి తెలుస్తుంది. చూడండి, కలర్ఫుల్గా పచ్చి బఠానీ గ్రీన్ కలర్లో రైస్ చాలా బాగా ఉంటుంది. ఇలాగా మనం ఒక్క 2-3 నిమిషాలు ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం గిన్నెకి అతుక్కుపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఒక్క 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి నీళ్ళు వేసుకోవడమే. నీళ్ళు ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు తీసుకున్నా కరెక్ట్గా. ఎందుకు అంటే ఇక్కడ మనం కుక్కర్ మూత పెట్టేటట్టయితే కొద్దిగా నీళ్ళు తక్కువగానే తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను కుక్కర్కి మూత పెట్టట్లేదు, మూత పెట్టకుండా ఉడికించుకుంటాను కాబట్టి నేను ఒక గ్లాసుకి 2 గ్లాసులు కరెక్ట్గా నీళ్ళు తీసుకున్నా. అలాగే ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుంటాను. ఉప్పు వేసుకొని మనం చూడండి రుచికి తగ్గట్టుగా వేసుకున్నా, ఒకవేళ ఉప్పు తక్కువ వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే మనం కావాలనుకుంటే పెరుగు పచ్చళ్ళలో కానీ మసాలా కూరల్లో కానీ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇలాగ మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్లో చూడండి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగ ఉడికేటప్పుడు మనకి వాటర్ అంతా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు అంతా ఒక్కసారి కలిపేసుకొని మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే రైస్ అనేటువంటిది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి చూడండి ఒక 5 నిమిషాల తర్వాత మరి చూపిస్తాను. మనకి రైస్ అనేటువంటిది కరెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, పొడి పొడిగా మనం వేసినటువంటి నీళ్ళకి అలాగే బియ్యానికి అంతా కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు మనకి పూర్తిగా చూడండి కింద ఇలా చూసామంటే పూర్తిగా ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. వేడి వేడిగా పచ్చి బఠానీ పులావ్ అంటే matar pulav రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.